గంపలపల్లి రావుల సాయన కొడుకు నేను మళ్ళీ అందులో.
ఓకే.
మనకు జేసీబీలతోని ఈ ట్రాక్టర్లలో మట్టి తీసుకుని జేలు మొత్తం లోతులు అవుతాయి, బాగా బొందలైనాయి. దానికి రైతులు ఈ ఎంఆర్ఓ పర్మిషన్ ఇస్తా అంటారు, మేము తెచ్చుకున్నామంటారు ట్రాక్టర్లలో. జేసీబీలు అదే మాట అంటారు. మరి దానికి ఏం చేసినా ఇవ్వలేకపోతే సన్నాహితలు ఇవ్వలే, ఇస్తలేరు మాకు ఛాన్స్. ఆయనకు చెప్తే ఆయన అంటాడు నేను ఇయ్యలే అంటాడు.
ఎవరు?
ఏది ఈయన ఎంఆర్ఓ సార్. ఆయన నాకేం తెలియదు అంటాడు, మొత్తం నాకేం తెలియదు మీ గురించి అంటాడు.
ఎన్ని రోజుల నుంచి జరుగుతుంది ఇది?
ఇది పైన వారం రోజులు బెస్తారా కానీ బెస్తారా. నేను ఫోన్ చేస్తే ఆయన మాట్లాడింది, నాకేం తెలియదు అన్నాడు. మంచిర్యాల ఒక కాలు తాగిన చేస్తే ఆయన చెప్తే నాకు ఈ సంగతి తెలియదు మంచిగా. ఆయన ఇవన్నీ చెప్తాను సుఖ వీళ్ళు జబర్దస్త పోసుకుంటారు. దానికి ఏం సమయం ఒక్కొక్క పొక్క ఇట్లా పడితే చచ్చిపోతే లెవర్ అలాగెళ్ళి అంత డిలేస్ అయినాయి. సెర్లా రెండు జేసీబీలు నడతాను ఇప్పుడు ప్రస్తుతానికి, వాళ్ళు ఆపుతలేరు. మరి మేము ఎంత మొత్తుకున్నా పొక్కలు అయితే అడ్డగోలు పొక్కలు అవుతున్నాయి. ఒకసారి చెరువు కాడికి వచ్చి అందరు చూడండి, జనమంతా మొత్తం చూడండి. ఈ బెత్తలు అయితే ఏం సపరేట్ అవుతలేరు, వాళ్ళు సపరేట్గా ఉన్నారు. అది గంగలవల్లి చెరువు అని మూడు ఊళ్ళ చెరువు, ఇప్పుడు ఇటికాల, లక్షపేట, గంపలపల్లి మూడు ఊళ్ళ చెరువు అది. ఇక అట్లే దాన్ని నడుస్తుంది. మరి దాన్ని ఏం చెప్తారని ఆలోచించి చెప్పాలి.